హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీషో నుంచి షేర్ చేయడానికి 6 sarees different colours and different ప్యాటర్న్స్లో అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చినటువంటి కలెక్షన్ అండి. సో ఈ రోజు అయితే కనుక మనం ఈ కలెక్షన్స్తో పాటుగా నేను కట్టుకున్న ఈ శారీ కూడా కలంకారీ శారీస్ ప్యాటర్న్లోనే నేను ఆల్రెడీ మీకు షేర్ చేసిన వీడియోలోంచి అయితే కనుక మీరు చూడవచ్చు. దానిలో కూడా ఇలాంటి కలెక్షన్సే నేను షేర్ చేశానండి. అందులో అయితే కనుక ఇది ఒక one of the nice saree. So నాకు బాగా నచ్చింది అండ్ బ్లౌజ్ కూడా బాగా వచ్చిందనమాట. సో ఈరోజు నేను కట్టుకున్న శారీతో పాటుగా మీకు అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా మెయిన్ 100% పాకెట్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే కనుక ఉన్నటువంటి శారీసే. మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు అండ్ హ్యాపీగా డిఫరెంట్ మన సందర్భాలకి అవసరాలకి తగినట్టుగా అయితే కనుక కట్టుకోవచ్చు. అందులో ఇది ఒక first one party wear concept అండి. చాలా బాగుంది, చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చింది. యాక్చువల్గా దీంట్లో ఇంకా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ నేను ఉన్న వాటిలోనే బెస్ట్ తీసుకొస్తాను కాబట్టి నాకు ఈ కలర్ చాలా బాగా అనిపించింది. ఒకవేళ లేదు మీకు ఇంకేదైనా కలర్ నచ్చుతుంది అనుకుంటే కనుక దీని మీద ఈ లింక్ ఎప్పుడైతే మీరు క్లిక్ చేస్తారో పక్కనే ఉన్న కలర్ చార్ట్ కూడా కనపడుతుందండి. ఒకవేళ అందులోంచి మీరు కావాలన్నా కానీ హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇట్లా మీషోలో అయితే కనుక చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అనేది మనకి ఇప్పుడు వచ్చున్నాయండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్సే. సో నేనైతే అవే తీసుకొచ్చాను ఇవాళ అయితే కనుక షేర్ చేసేదానికి. మీరు చూసుకోవచ్చు, ఇది కూడా మనకి క్రష్డ్ మెటీరియలే. దానిపైన మొత్తం అంతా కూడా ఇట్లాగా డిఫరెంట్గా అయితే కనుక మనకి కౌ ప్యాటర్న్లో ఈ చూపిస్తానండి. అలాగే లీఫ్ డిజైన్లో అయితే కనుక మనకి ఈ డిజైన్తో అయితే కనుక వచ్చిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, నేను క్లోజప్ లుక్లో అయితే కనుక తీసుకొచ్చినాను. ఇదేమో స్పేస్ సిల్క్, ఇదేమో క్రష్ మెటీరియల్ పైన. మీరు ఫ్యాబ్రిక్స్ కూడా ఇప్పుడు నేను ఎలాగో డీటెయిలింగ్ ఓపెన్ చేసి అయితే కనుక చూపిస్తానండి. అండ్ ఇదైతే కనుక అండి అజ్రక్ ప్రింట్లోనే ఈ పర్టికులర్ కాంబినేషన్ వచ్చేసి మనం ఇంతకుముందు వైట్ కలర్లో ఇచ్చాం కదా, ఇప్పుడు ఈ కలర్ ఏంటంటే మనకి రెడ్ కలర్ పైన వచ్చిందండి. సో నాకు బాగా అనిపించింది. ఒకవేళ ఇంతకుముందు white colour combination, white and black combinations వద్దనుకునే వాళ్ళకి ఇది కనెక్ట్ అవుతుందని చెప్పి అయితే కనుక ఈ కలర్ అయితే కనుక తెప్పించాను. మీకు ఓపెన్ చేస్తానండి. అసలు సూపర్ ఉంటుందండి. అసలు క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1 ప్రీమియం క్వాలిటీ పైన అయితే కనుక వస్తుంది. అండ్ ఇదైతే కనుక ఒక సారీ తీసుకొచ్చాను. అండ్ ఇదైతే కనుక అండి డీసెంట్గా అది కట్టుకోవడానికి ఈ పర్టికులర్ శారీ కూడా అయితే కనుక మనకి మీషో లేటెస్ట్గా లాంచ్ చేసింది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. డెఫినెట్గా అయితే కనుక ఇది కూడా ఒక మంచి శారీనే. సో అన్నీ కూడా బాగున్నాయి వాళ్ళ కలెక్షన్స్ అయితే. ఇది ఒక పార్టీ వేర్ అండి, ప్రీమియం క్వాలిటీ స్పేస్ సిల్క్. దీనిలో కూడా మనకి మీషోలో అయితే కనుక డిఫరెంట్ కలర్స్ అయితే కనుక వచ్చున్నాయి. ప్రజెంట్ ఇది ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ఏమంటారు సేల్ అవుతున్నటువంటిది, మోస్ట్ సెల్లర్స్ దగ్గర అయితే కనుక సేల్ చేస్తున్నటువంటి శారీ. అసలు ముట్టుకుంటే పట్టుకుంటే జారిపోయేటువంటి ప్రీమియం క్వాలిటీ అయితే కనుక దీని సొంతం అని చెప్పొచ్చు. బ్రైట్ రెడ్ కలర్ అండి ఇదైతే కనుక. అండ్ ఇంకోటి కూడా మనకి ఇది డీసెంట్గా అయితే కనుక వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా లైక్ 3 కలర్స్తో అయితే కనుక కలగలుపు వస్తుంది అనమాట మనకి. ఇట్లాగా ఈ ప్యాటర్న్ అనేది ఇట్లా లైన్స్ పైన అయితే కనుక ఉంటుంది.
పిస్తా గ్రీన్, పింక్, ఎల్లో ఈ 3 షేడ్స్ పైన అయితే కనుక ఇట్లా లైన్స్ ప్యాటర్న్లో వచ్చేసి మనకి ఇట్లాగా బార్డర్ అంతా కూడా తీసుకున్నారు. ఇది కూడా ఒక లేటెస్ట్ శారీ అనమాట మనకి Meeshoలో వచ్చిన్నది. ఈ వీటన్నిటిని కూడా అయితే కనుక ఈరోజు మనం రివ్యూ అయితే కనుక చూడబోతున్నాము. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఒకసారి ఛానల్ చూడండి, నచ్చిందనుకుంటే కనుక తప్పకుండా ఛానల్కి మీరు ఫాలో అయిపోండి. అండ్ ఫస్ట్ అయితే కనుక ఈ శారీ చూద్దాము. అండ్ మన ఫాలోవర్స్కి అయితే కనుక ఈ కలెక్షన్స్ నేను కూడా చాలా సెర్చ్ చేస్తానండి, చాలా టైం ఇస్తేనే నాకు ఇవి కూడా దొరుకుతాయి. సో నా కష్టం మీకు అర్థమవుతుంది, మీకు టైం నిజంగా నేను సేవ్ చేస్తున్నాను అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఎలాంటి కలెక్షన్స్ నచ్చుతున్నాయని కూడా కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలాంటివి చూడాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నేను అన్నీ కాకపోయినా కొన్ని అయినా కానీ డెఫినెట్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ అయితే కనుక అన్ని శారీ ఓపెన్ చేసి మనం ఇది చూసుకుందాము. అసలు చాలా బాగుంది. ఇందులో మన రెగ్యులర్ ఫాలోవర్స్కి గుర్తుండే ఉంటుంది, నేను వైలెట్ కలర్ ఆల్రెడీ కట్టుకున్నాను, షార్ట్ వీడియో కూడా ఇచ్చానండి. అండ్ గోల్డ్ కలర్ కూడా తెప్పించాను, కానీ గోల్డ్ అయితే స్టాక్ అవుట్ అయిపోయింది. ఇప్పటికైతే రెడ్ అయితే స్టాక్ ఉందండి. నేను ఈసారి చూసి కూర్చున్నాను అనమాట. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు ఇది ఎడిట్ అయ్యి అప్లోడ్ అయ్యేసరికి నాకు 2-3 డే టైం పడుతుంది. అప్పుడు కూడా ఒక్కొక్కసారి స్టాక్ అవుట్ అయిపోతున్నాయండి. తీరా నేను అన్నీ సెట్ చేసినాక తీయలేకపోతున్నాను అనమాట. కాబట్టి అదొకటి కూడా ఉంది. బట్ ప్రజెంట్ అయితే స్టాక్ ఉంది. కానీ చాలా బాగుందండి శారీ. అసలు కట్టుకుంటే భలే కాక్టైల్ శారీ లాగా కూడా బాగుంటుంది, పార్టీ వేర్కి బాగుంటుంది, చక్కగా ఉంది అసలు. కలర్ కాంబినేషన్ కూడా హైలీ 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 రికమెండెడ్ అండి. ఏ డౌట్ లేదు మీకు ఫ్యాబ్రిక్ గురించి. నేను తీసుకున్న సెల్లర్ నుంచి మీకు కాపీ పేస్ట్ చేసి పెట్టున్నాను, లింక్ క్లిక్ చేయండి, టకీమని అయితే కనుక తీసేసుకోండి తీసుకోవాలి అని అనుకుంటే కనుక. ఎందుకంటే ఎక్కువసేపు స్టాక్ ఉండట్లేదండి ఇవైతే కనుక. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి శారీస్ ఇవైతే కనుక. అండ్ మళ్ళీ మళ్ళీ కూడా రావు. ఇప్పుడు వస్తున్నవి ఏంటంటే మనకి ఈ క్వాలిటీ అనేది చాలా బాగుందన్నమాట. సో నిదానంగా మేబీ ప్రైస్ తగ్గినా కానీ ఇంత క్వాలిటీ అయితే డెఫినెట్గా రాదు. సో సెకండ్ చాయిస్కే వెళ్ళిపోతుంది. కాబట్టి మీరైతే కనుక ఫాస్ట్గా ఉంటే ఈ క్వాలిటీ ఉంది చూసారా అండి, చాలా ఇయర్స్ ఉంటుంది మనతో ఇది శారీ అనేది. సో వన్ టైం లాగా అయితే కనుక మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. అండ్ కట్టుకున్నప్పుడల్లా కూడా మంచిగా అయితే కనుక దీన్ని మీరు లుక్ క్రియేట్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూసారా. గోల్డ్ తర్వాత కూడా నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. అండ్ వైలెట్ కూడా నచ్చింది, కానీ వైలెట్ ఇప్పుడు లేదు. నేను ఇచ్చినప్పుడు స్టాక్ ఉందండి వైలెట్, ఇప్పటికి మళ్ళీ స్టాక్ రాలేదు చూసారా. సో అలా కొన్ని రావట్లేదండి, నేను చెప్తున్నాను కదా, గోల్డ్ రాలే మళ్ళీ, వైలెట్ రాలే మళ్ళీ. సో ఇదైతే కనుక రెడ్ వచ్చింది, చాలా బాగుంది రెడ్ కలర్ అయితే కనుక మంచి పింకిష్ రెడ్ షేడ్ అని చెప్పొచ్చు. ఎందుకు అన్నానంటేనండి బ్యాక్ సైడ్ చూస్తే మీకు కొంచెం పింకిష్ లా ఉంటుంది, పింకిష్ రెడ్ ఇది. సో ఇదైతే కనుక మనకి కాంబినేషన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. కల్నేత షేడ్ ఉందండి రెండిటి, అందుకే నేను రెండింటి పేరు చెప్తున్నాను. సో దానివల్ల ఏంటంటే ఆ కల్నేత వల్ల ఒక షైన్ అప్పుడు పింక్ షేడ్ వస్తుంది, ఒక షైన్ అప్పుడేమో మనకి రెడ్ షేడ్ వస్తుంది, అందుకే పింకిష్ రెడ్ అని చెప్పింది. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్. కిందంతా కూడా మనకి స్టోన్ వర్క్ అనేది ఇలాగే వస్తూ ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక ఫ్యాబ్రిక్ వస్తూ, కింద అయితే కనుక బార్డర్ కూడా మనకైతే కనుక చక్కగా గ్లాస్ స్టోన్ వర్క్లో అయితే కనుక వచ్చేసి మొత్తం అంతా కూడా బ్లౌజ్తో కంటిన్యూషన్ అయితే కనుక ఈ విధంగా వచ్చింది. ఇదైతే కనుక మనకి బార్డర్కి వచ్చినటువంటి హ్యాండ్స్ బ్లౌజ్కి వచ్చినటువంటి బార్డర్ అనమాట. సో ఓవరాల్గా అయితే కనుక ఇది ఒక చక్కని చీర, పార్టీ వేర్ కాన్సెప్ట్లో అయితే కనుక తీసుకోవాలి. ఏదైనా మంచి సారీ ఏమైనా ఉందా అంటే మాత్రం డెఫినెట్గా అయితే కనుక నేను మీకు ఈ సారీ అయితే రికమెండ్ చేస్తానండి, చాలా బాగుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్.
సో తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా తీసుకోండి. యంగ్స్టర్స్ దగ్గర నుంచి అందరికీ బాగుంటుంది. శారీ అయితే కనుక చక్కగా మీకు ఇట్లాగా మౌల్డ్ కూడా అవుతుందండి. Nice saree, highly recommended. And length and width కూడా చక్కగా ఉంది మనకి ఇదంతా కూడా, కాబట్టి బాగుంది. ఈ బార్డర్ కూడా చూసుకోండి ఒకసారి మీరు క్లోజప్ లుక్లో ఫ్యాబ్రిక్ కూడా చూసేసుకుంటే నేను నెక్స్ట్ శారీ కూడా తీసుకుని వెళ్ళిపోతాను. సో మంచి శారీ, మంచి కలర్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుండింది. సో ఇదైతే కనుక మన ఫస్ట్ శారీ. సో నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామండి. ఇది ఒక శారీ చూడండి, కొంచెం సాఫ్ట్ టిష్యూ బేస్లో అయితే కనుక ఇట్లాగా మనకి ప్రింటెడ్ థీమ్ వైజ్ అయితే కనుక ఈ శారీ వచ్చింది. కొంచెం హాఫ్ వైట్ లేకపోతే క్రీమ్ ఆ బేస్లో అయితే కనుక ఈ శారీ మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ అనేది ఇలాగే ప్యాటర్న్ అని వస్తుందన్నమాట మనకి. ఒకసారి అయితే కనుక నేను మీకు చూపిస్తాను. శారీ బ్లౌజ్ పాయింట్ నుంచి వెళ్దామండి. ఇదైతే కనుక మనకి శారీకి బ్లౌజ్, ఇది బార్డర్స్ ఏం రాదు, బార్డర్లెస్ శారీ అని కూడా చెప్పొచ్చు. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక బ్లౌజ్ వచ్చింది. మీరు ఇంకా చూసుకున్నట్లయితేనండి ఫ్యాబ్రిక్లో కూడా గోల్డ్ కల్నేత లాంటిది కూడా మనకైతే ఉండడం వల్ల ఫ్యాబ్రిక్ అనేది చక్కగా షైన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి కంప్లీట్ శారీ అనేది చక్కగా స్టార్ట్ అయిందండి. చాలా బాగుంది. అండ్ ఈ కలర్ వేసుకున్నా కానీ చాలా బాగా కనపడుతుందండి కలర్. అండ్ మంచి కలర్ కాంబినేషన్ పైన మొత్తం అంతా కూడా ఇది బార్డర్లెస్ శారీతోని నైస్ ఆల్ ఓవర్లో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసేసుకుని ఇలా అయితే కనుక మనకి చక్కగా పళ్ళు అనేది ఇచ్చారనమాట. ఇది పళ్ళు. ఓకే, ఇది కంప్లీట్గా అయితే కనుక శారీ లుక్ అండి. ఇప్పుడు టిష్యూ శారీస్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి నేను ఈ శారీ తీసుకొచ్చాను. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. సో చూసుకోండి, దీని లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. నైస్ కలర్, నైస్ డిజైన్, కట్టుకున్న తర్వాత లుక్ కూడా చాలా బాగుంటుందండి. డీసెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి టిష్యూస్లో ఇది ఒక బెస్ట్ ఆప్షన్ శారీ అని నేను చెప్తానండి. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. కలర్ కాంబినేషన్ గ్రీన్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీగా అంటే నిలబడే అలా రప్రప ఉండే టిష్యూ అయితే కాదు, మీకు చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ నేను చూపెడతానండి. ఎందుకంటే టిష్యూస్ అంటే జనరల్గా మనకి నుంచుంటాయేమో అని అనుకుంటుంటారు కదా, అలాంటిది కాదండి. కంప్లీట్గా ఇది మౌల్డీ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చింది. ఇట్లా సాఫ్ట్నెస్ ఉంటుంది, ఎక్కడ కూడా మీకు స్టిఫ్నెస్ అనేది ఉండదు. మీరు చూసుకోండి ఎంత నీట్గా ఉందో, ఇట్లా ఉంటుందన్నమాట. కాబట్టి మీకు డౌట్స్ కూడా నేను క్లియర్ చేస్తున్నాను. ఇంకేమైనా ఉంటే కనుక డెఫినెట్గా మీరు నాకు అడగవచ్చు, నేను డెఫినెట్గా కామెంట్ అయితే కనుక చూసుకుని మీకు రిప్లై చేసేస్తాను. అంటే చాలా బాగా వైరల్ అయినటువంటి సారీ ఇన్స్టాగ్రామ్స్ పేజ్లో వైట్ అండ్ బ్లాక్ పైన ఆల్రెడీ నేను కూడా కట్టుకుని మీకు నేను రీల్ ఇచ్చానండి. ఇదేంటంటే మనకి ఇట్లాగా అజ్రక్ ప్రింట్లో అయితే కనుక మనకి బ్లౌజ్ కాంబినేషన్తో ఇదేంటంటే ఇప్పుడు రెడ్లో వచ్చిందండి. కొంతమంది ఏంటంటే మేబీ వైట్ అండ్ బ్లాక్ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, తీసుకుని ఉండొచ్చు, తీసుకుని పోకపో ఉండొచ్చు. బట్ ఇదైతే కనుక అండి అసలు ఎంత ప్రీమియం క్వాలిటీ పైన వచ్చిందంటే కనుక ఈ particular fabric and design combination colour కూడానండి రెడ్ అండ్ బ్లాక్ పైన అయితే కనుక మనకి ఇప్పుడు కొత్త కలర్ అనమాట ఇది. మీరు ట్రై చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఒకవేళ వైట్ అండ్ బ్లాక్ డ్రాప్ అయిన వాళ్ళకి రెడ్ అండ్ బ్లాక్లో అయితే కనుక వచ్చింది. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అండి, చాలా బాగుంది అసలు. ప్రీమియం క్వాలిటీ, సంవత్సరాలు వెళ్ళిపోయి బోర్ అయిపోయి మీకై మీరు చిరాకు వచ్చేసి వద్దురా బాబు ఇంకెన్నాళ్ళు పెట్టుకుంటాంలే ఈ చీర, ఇంకెన్నాళ్ళు ఓల్డ్ అయిపోయింది అని అనుకున్నా కానీ మీ అంతటై మీరు ఇంకొకరికి తీయడమే తప్ప ఇది చిరగదు, అరగదు, ఇక ఇది దీంట్లో ఇక పోయేది ఏమి లేదనమాట. అంత ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక ఈ ఫ్యాబ్రిక్ ఉందనే చెప్పొచ్చు. ఇది మీకు అయితే కనుక వేసినప్పుడు లుక్ అండి, మీకు ఈ బ్లౌజ్తో చాలా మంచి లుక్ వస్తుందండి వేసుకున్నప్పుడు. అండ్ ఈ బ్లౌజ్తో కాకుండా మీరు ఇంకైతే కనుక బ్లాక్తో కూడా అయితే కనుక వేసుకోవచ్చు. చక్కగా ఉంది క్వాలిటీ అయితే కనుక. ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది లుక్. సింపుల్గా బ్లాక్ వేసుకున్న చాలా బాగుంటుందండి. లాంగ్ స్లీవ్స్ మనకి మామూలుగా లాంగ్లో మన టాప్స్ వస్తాయి కదా, మనకి జీన్స్ మీద వేసుకునే టాప్స్, అట్లాంటి వాటితో కూడా అయితే మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసినా కానీ లుక్ చాలా క్లాసీ ఉంటుంది. అండ్ వెస్ట్రన్లో ఆ టాప్తో అయితే కనుక ఇంకా లుక్ అనేది కూడా మనం కొంచెం ట్రెండీగా కూడా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ నేను మీకు ఐడియా చెప్పాను, ఇంతకన్నా బెటర్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి జస్ట్ నేను మీకు చెప్పైతే కనుక పెడుతున్నాను. ఎలా వేసుకున్నా కానీ ఆ శారీ బాగుంటుందండి. మెయిన్గా ఆఫీస్ రిలేటెడ్ ఎన్ని ఇయర్స్ అయినా హ్యాపీగా వేసుకుని వెళ్ళొచ్చు. అంటే లుక్ అందం ఎప్పటికీ మీకు ఆ క్లాత్లోంచి వెళ్ళదు, ఆ షైన్ అనేది, because quality. So ఎన్నాళ్ళైనా మీరు హ్యాపీగా కట్టుకోగలుగుతారు. నెక్స్ట్ అయితే కనుక ఈ శారీ చూద్దామండి. కొంచెం ఫ్యాన్సీగా మంచి శారీస్ కోసం చూస్తుంటే కనుక ఒకసారి ఈ శారీ కూడా చూడండి. చాలా కొత్తగా వచ్చింది మనకి ఇది కూడా Meeshoలో. చాలా బాగుంది అనిపించి నేను తెప్పించాను. ఇలా ఉంటుందన్నమాట శారీ అనేది మనకి మొత్తం అంతా కూడా. ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్ విత్ బార్డర్లో అయితే కనుక వచ్చింది. 80 సెంటీమీటర్ ఉందండి. ఇక్కడ నుంచి అయితే కనుక ఈ 3 లైన్స్ నేను మీకు ఇంట్రోలో చెప్పినట్టుగా pista green, yellow and pink colour కాంబినేషన్లో అయితే కనుక కట్టుచెంగు దగ్గర నుంచి మనకి శారీ అయితే కనుక ఇలాగ స్టార్ట్ అయింది. ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ అనేది ఒక బార్డర్ లాగా స్కాలప్ కట్తో అయితే కనుక వచ్చిందనమాట. ఇదంతా కూడా శారీ అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి వచ్చేసి పళ్ళు అనమాట. ఇక్కడ సైడ్లో ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా ఈ 4 సైడ్స్లో కూడా పళ్ళు అనేది ఇలాగే వచ్చింది. పింక్ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక మనకి పళ్ళు దగ్గర తీసుకోబడింది అనమాట షేడ్ అనేది. ఎందుకంటే బ్లౌజ్ పింక్లో వచ్చింది. అలాగే దీనికి ఇంకా మీరు కూడా పిస్తా గ్రీన్ కలర్ షేడ్ కూడా వేసుకోవచ్చు అండి, అలా కూడా బాగానే ఉంటుంది. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి, కొంచెం ఫ్యాన్సీగా ఇప్పుడు ఇలాంటివి బాగా ట్రెండ్ కదా. నాగ చైతన్య వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా అండి, శోభిత ధూళిపాల కూడా ఇలాంటి type of Banarasi type sari కట్టుకుంటారనమాట. ఆమె కొంచెం దానికి నియర్ బైగా ఉంటుంది మనకి లుక్ కూడా. సో దాన్ని నేను చూశాను, సో నాకైతే బాగా అనిపించింది. అందుకోసం నేను కొంచెం ఆ రిప్లికాకు దగ్గరగా ఉంటుందని అయితే కనుక నేను ఈ శారీని ట్రై చేశానండి. ఇది కూడా చాలా లేటెస్ట్ కాన్సెప్ట్ ఉన్నటువంటిది. మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు. శోభిత ధూళిపాల యొక్క రీసెంట్ శారీస్ కనుక కొడితే ఆ మ్యామ్ వేసుకునేవి కూడా మీకు కనపడతాయి. అందులో కూడా ఇలాంటి లైన్స్, ఇలాంటి కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ మీకు ఖచ్చితంగా వస్తుందండి. సో సెలబ్రిటీ స్టైల్ శారీ అది యాక్చువల్గా చెప్పాలంటే. నెక్స్ట్ అయితే కనుక అండి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో అయితే కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ సారీ కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా ఇట్లాగా వర్క్ వచ్చింది. మీరు కావాలంటే వైట్ కలర్ బ్లౌజ్తో కూడా అయితే కనుక హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి. పళ్ళు దగ్గర నుంచి కూడా మనకి సారీ అంతా కూడా వర్క్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. దీనిలో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. నాకు మస్టర్డ్ ఎల్లో చాలా బాగా అనిపించింది. సో అందుకోసం అయితే నేను ఈ కలర్కి వెళ్ళానండి. మీకు ఇంకా వేరే కలర్ నచ్చింది అనుకుంటే మీరు అలా కూడా వెళ్ళొచ్చు. మంచి సాఫ్ట్ క్రష్డ్ మెటీరియల్ పైన అయితే కనుక మనకి ఈ సారీ మీకు లెంత్ అంతా కూడా ఇప్పుడు నేను కవర్ చేసేసాను కదా. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అనమాట. కలరు అద్భుతంగా ఉందండి. ఎంత మంచి కలర్ అంటే అంత మంచి కలరు, పేరు పెట్టడానికి లేదు. మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు. అన్ని కలర్స్ అలాగే ఉన్నాయండి. ఒకదానికొకటి అయితే కనుక చాలా పోటాపోటీగా. ఇది ఒక్కసారి వర్క్ కూడా చూసుకోండి మీరు ఎలా వచ్చిందనేసి. సో క్లోజప్ లుక్లో మీకు ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ డీటెయిలింగ్ కూడా ఒకసారి చూసుకుంటే నేను మీ ఒకసారి వేసి కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. నాకు పాసిబిలిటీ అయినంత వరకు అయితే నేను మీకు షార్ట్లో కూడా కట్టుకున్న తర్వాత రివ్యూస్ ఎలా ఉంటాయనేది కూడా షేర్ చేస్తాను. సో దాన్ని మీరు చూసుకోవచ్చు. సో లాంగ్ వీడియోలో అయితే కనుక కట్టుకున్నది ఏది ఎక్స్పెక్ట్ చేయొద్దండి. నేను కట్టుకున్న దాని వరకు అయితే ఫోటో ఇవ్వగలుగుతాను. సో స్లోగా అయితే కనుక నేను మేనేజ్ చేసి నేను రీల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, షార్ట్ వీడియోలో లుక్ ఎలా ఉంటుంది అనేసి. ఇదైతే కనుక మనకి ఓవరాల్గా శారీ లుక్ చాలా బాగుంటుంది. వైట్ కలర్ బ్లౌజ్తో అండి. చక్కని చీర, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా అసలు ఎంత మంచి బ్రైట్ కలరు, కట్టుకుంటే కూడా మంచి లుక్ వస్తుందండి లైక్ ఫేస్కి. నెక్స్ట్ ఇంకా నా ఫేవరెట్ కలర్స్లో మన రెగ్యులర్ ఫాలోవర్స్కి తెలుసు కదా, రెడ్ అండ్ బ్లూ. ఇక ఈ రెడ్ బ్లూ చూస్తే నా చేతులు చచ్చిన ఆగు. ఇవి ఎన్నిసార్లైనా సరేనండి, ఏ దానికి నేను వెళ్ళలేను. సరే వేరే కలర్ చూపిద్దాంలే, రెడ్డే అవుతుంది, మొన్న కూడా చూపించాం, బ్లూ కూడా చూపించామని అనుకుంటాను, కానీ వేస్తాను. కానీ నేను బిల్ చేసి చెక్అవుట్ చేసే టైంలో వద్దులే, చూడటానికి కూడా అవే బాగుంటాయి, చూపించడానికి కూడా అవే బాగుంటాయి, నేను వేసుకున్నప్పుడు కూడా కట్టి చూపించాలని నాకు అవే బాగుంటాయని మళ్ళీ అవి తీసేసి ఇదే వేసుకుంటాను. యాక్చువల్గా ఇది నేనైతే మెహందీ గ్రీన్ వేసుకున్నాను, మళ్ళీ తీసేసి మళ్ళీ దీనికే వచ్చాను. సో అలా ఉంటుందన్నమాట మనకి. కాబట్టి మళ్ళీ నేను బ్లూనే తీసుకున్నాను. యాక్చువల్గా నా మనసుకి ఇదే నచ్చింది, కానీ రెగ్యులర్ అయిపోతుందేమో అని ఆలోచించాను. కానీ రెగ్యులర్ అయినా పర్లేదు, నాకు ఇదే బాగుందని చెప్పి తీసుకున్నాను. నా దగ్గర అసలు ఎన్ని బ్లూ శారీస్ ఉంటాయో, ఎన్ని రెడ్ శారీలు ఉంటాయో, షాప్కి వెళ్ళి కూర్చుంటే ఒక లైన్లో పెడితే నేను అవే తీసుకుంటాను. అక్కడికి ఇంట్లో వాళ్ళు అంటారు ఎన్ని రెడ్లు తీసుకుంటావు, ఎన్ని బ్లూస్ తీసుకుంటావు అంటే నా బ్రెయిన్కి అవే నచ్చుతాయండి, వేరే ఏది నచ్చదు. నా దగ్గర చాయిస్ లేదు, ఎన్నున్నా పర్వాలేదు నేను అదే కట్టుకుంటానని చెప్తాను. సో అలా ఉంటుందన్నమాట. ఒక కలర్కి అటాచ్ అయిపోతే మేబీ మీరు కూడా ఫేస్ చేసి ఉండొచ్చు, అదే నచ్చుతుంది. ఇంకా అలాగే ఈ బ్లూ అండ్ రెడ్ కాన్సెప్ట్లో కూడా డార్క్ ఇంక్ బ్లూ అండి. అసలు కలర్ అయితే ఎంత బ్రైట్ బ్లూ అంటే అంత బ్రైట్ బ్లూ అండి. నా కెమెరా మేబీ సరిపోదు, ఇది యాక్చువల్గా ఆ డార్క్నెస్ని పట్టుకోవడానికి స్పేస్ సిల్క్ ప్రీమియం క్వాలిటీలో చాలా హై ఎండ్లో అయితే కనుక వచ్చిన కలర్ అనమాట ఇది. అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండి, మంచి డార్క్ ఇంక్ బ్లూ.
ఇలా ఉంటుందన్నమాట శారీ వేసినప్పుడు. దానికి బార్డర్ అయితే కనుక అసలు భలే వచ్చిందండి స్టోన్ వర్క్తోని, సూపర్ ఉంటుంది. ఇది కూడా మీకు party wear concept, under budget, మీరు ఎక్కడికైనా సరే చక్కగా ఫ్యాన్సీగా కూడా కట్టుకుని వెళ్ళొచ్చు. క్వాలిటీ సూపర్, పేరు పెట్టడానికి లేదు. మీరు ఇట్లా చూడండి ఒకసారి, మళ్ళీ ఈ బ్లౌజ్ కుట్టించి వేసుకున్న తర్వాత ఇంకా అయితే కనుక లుక్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇంకేదైనా ఫ్యాన్సీ స్టైల్ మీరు బ్లౌజ్ వేసుకున్నా కానీ ఇంకా అయితే కనుక బాగుంటుంది. క్వాలిటీ బాగుంది, శారీ బాగుంది, కలర్ బాగుంది, కలర్స్ బాగున్నాయి, అన్నీ కూడా అయితే కనుక దీనిలో చక్కగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా శారీ కింద సైడ్ అయితే కనుక మొత్తం ఇలాగే మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. కంటిన్యూషన్ శారీ కూడా చూసుకోవచ్చు, చక్కగా లెంతీ కాన్సెప్ట్లో అయితే కనుక శారీ అనేది మొత్తం ఇలాగే వచ్చేసి రన్నింగ్లో బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకైతే కనుక ఇట్లాగా బార్డర్ అయితే కనుక వచ్చిందనమాట. సో చక్కని చీర తీసుకోవాలని అనుకుంటే ఏ డౌట్ లేకోకుండా తీసుకోవచ్చండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ మంచి స్పేస్ సిల్క్లో అయితే కనుక ఉన్నటువంటి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అండ్ బయట మార్కెట్లో కూడా ఫుల్ ట్రెండ్ అవుతున్నటువంటి శారీస్లో ఇది కూడా one of the beautiful sari అనమాట. సో ఓవరాల్గా అయితే కనుక మనకి ఇది శారీ లుక్ అండి. నేను మీకు అన్నీ కూడా క్లియర్గానే చూపిస్తున్నాను. ఇట్లా లైన్స్ బార్డర్ అయితే కనుక దీనికి వస్తుంది. ఓకే, ఇది ఓవరాల్గా మన ఆరో శారీ ఇదండి కంప్లీట్ లుక్ మనకి. సో అన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఒకసారి ఛానల్ చూడండి, నచ్చింది అనుకుంటే ఫాలో అయిపోండి. మరిన్ని అప్డేట్స్ మీరు కూడా చూసేదానికి. అండ్ మన రెగ్యులర్ వ్యూవర్స్ అండ్ మన ఫాలోవర్స్కి అయితే కనుక డెఫినెట్గా ముందు ముందు వచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుండబోతున్నాయండి. వితౌట్ ఎనీ డౌట్ డెఫినెట్గా అయితే కనుక మీరు హ్యాపీ ఫీల్ అవుతారు కలెక్షన్ చూసి. సో అలాంటివి అయితే కనుక ఆర్డర్ పెట్టున్నాను, ఒక్కొక్కటి ఇలా వస్తూ ఉంటాయి, ఇలా మీకు ఇస్తూ ఉంటాను. సో దాన్ని బట్టి అయితే కనుక మీకు టైం సేవ్ అండ్ మంచి కలెక్షన్స్ మీరు కూడా షాపింగ్ చేసుకోవడానికి మన వీడియోస్ ఎంతగానో హెల్ప్ అవుతాయి. Thank you, take care, happy shopping, thanks for watching, bye bye, take care.